హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జొన్న పిండితో హెల్దీ రెసిపీ అండి. చాలా బాగుంటుంది, తప్పక ట్రై చేయండి. ఇది మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లెక్కైనా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్లోకైనా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా సూపర్ టేస్ట్తో ఉంటుంది. టేస్టే కాకుండా మనకి హెల్త్ పరంగా సుతం జొన్నలు చాలా మంచిది కాబట్టి తప్పక ట్రై చేయండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు నైట్ అన్నం తినకుండా పండుకుంటారు కదా, అప్పుడు ఊకే చపాతీ చేసుకోవాలంటే జొన్న పిండితోటి వీలు కాదు కదా, ఇట్లా చేసుకోండి. అప్పటికప్పుడు పది నిమిషాలలో చేసి పండుకో తినచ్చు. మనం ఒక్కటి తిని ఉంటే ఆకలే కాదు, అంత బాగుంటుందండి. మనకు జొన్నలలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆకలి తొందరగా కాదు. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. మనం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొన్ని పోపు దినుసులు వేసుకోండి, ఆవాలు, జీలకర్ర, పప్పులు. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని అవి పోపుని బాగా వేపుకోవాలి. చూడండి, పోపు అంత వేగినాక మనం ఆలును క్యారెట్ నేను తురిమించుకున్న. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఆలుని తురిమినప్పుడు మనం వెంటనే వాటర్లు వేసి కడిగి పెట్టుకోవాలి, లేకపోతే నల్లగా అవుతుంది. అందు గురించి వాటర్లు వేసి కడిగి వాటర్ లేకుండా పిండి ఒక గిన్నెలో వేసుకోవాలి. అట్నే క్యారెట్ను ఇప్పుడు ఆలు తురిమేసి వీటిని వేంపుకోవాలి. మనకు బాగా పైనగా ఏ ఫ్రై అవ్వడం అవసరం లేదు, కొంచెం సాలో పై లెక్క కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద వీటిని ఒక నిమిషం వేంపుకుంటే మనకు అది చక్కగా ఎగుతుంది. చూడండి, అట్లా ఎగితే సరిపోయిద్ది. వీటితోటి టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి రెసిపీ అన్నది. కొంచెం వీటికి ఆలుకున్న క్యారెట్కు సరిపోను, పోపుకు సరిపోని కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకొని మనం స్టవ్ ఆపుకోవాలి. చూడండి, అందులో మనకు పదన అన్నది వాటర్ అన్నది ఉంటుంది కదా, ఆలులో కానీ క్యారెట్లో కానీ, అది ఇనికిపోయేదాకా మనం వేపుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని అది పక్కకు పెట్టుకొని జొన్న పిండి నేను ఒక కప్పు దాకా తీసుకున్నా. దాన్ని ఒక బౌల్లో వేసుకొని అట్లనే ఒక స్పూను జీలకర్ర, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూను సాల్ట్, అంటే తగినంత వేసుకోండి. ఇప్పుడు అంతొక్కసారి పొడి పిండిని కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా పిండిని కొంచెం జారుడుగా కలుపుకోవాలి. ఎలా కలుపుకోవాలన్నది చూపించుతా. జొన్న పిండి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఊకే చపాతీ చేయాలంటే రొట్టె చేయాలంటే చేయలేం కదా, ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, నీళ్ళు అన్నది ఒకేసారి వేసుకోకండి, కొన్ని కొన్ని వేసుకుంటా పిండిని కలుపుకోవాలి. ఇంకా కొన్ని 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 వేసుకుంటేనే పిండిని కొంచెం జారుడుగా కలుపుకోవాలి.
చూడండి, అట్లా ఉండలేవు లేకుండా అంత బాగా కలిసేటట్టు కలుపుకుంటా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి. మనకు ఆ కంటెస్ట్లో ఉంటే సరిపోద్దండి. చూడండి, అట్లుంది కదా. ఇప్పుడు మనం దాంట్లో పోపును వేసుకోవాలి. ఆలు, క్యారెట్ అవి ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని అందులోకి తీసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. మనం ఇవి వేసినాక కొంచెం బ్యాటర్ అనేది చిక్కగా అవుతుంది, ఏం పర్లేదు. దాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం తినేటప్పుడు ఆలు కానీ క్యారెట్ కానీ అవి తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు చేసుకున్నాడు సుధా చాలా ఈజీ కాబట్టి తప్పక చేసుకోండి. ఇప్పుడు ఒక చిటికడంతా వంట సోడా వేసి ఒక్క రెండు సుక్కలు అట్లా వాటర్ వేసి దాన్ని కలుపుకోవాలి. కొంచెం వంట సోడా వేసుకుంటే మనకు అది వేసుకుంటప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతుంది, లోపల దాకా వస్తాం కొంచెం ఫ్లబ్బీగా ఉండి గుల్లగా ఉంటుంది, అప్పుడు మంచిగా కాలుతుంది. అందు గురించి కొంచెం వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఒక గంటె తీసి మనం దాన్ని అందులో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఎక్కువ మందం ఉన్న చూడండి, ఒకవైపు మనకు మంచిగా కాలినాకనే రెండో వైపు వేసుకోవాలి. చూడండి, అట్లా మనం దాన్ని కాల్చుకుంటే సరిపోద్ది. చాలా బాగుంటాయండి మనకి ఇవి పొంగుతూ. మనం వంట సోడా వేసినాం కదా, కొంచెం ప్లబ్బీగా పొంగుతూ వస్తాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మరి ఇంకొకటి వేసి చూపించుతా. ఒక్క స్పూను ఆయిల్ అయితే సరిపోయిద్దండి, అంత బాగుంటాయి. ఒక గంట వేసుకొని కొంచెం కొద్దిగా పతలు అనుకోండి, అనుకొని దానికి క్యాప్ పెట్టేసి మనకి ఇవి తొందరనే అది కాలుతుంది ఒక పక్క, మనం ఇంకో పక్క వస్తాం. అట్లనే వేసుకొని అటొక్క నిమిషం ఇటొక్క నిమిషం అట్లా కాల్చుకుంటే సరిపోయిద్ది. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ టేస్ట్తో ఉంటాయండి. తప్పక ఇలోసారి ట్రై చేయండి. మనకు ఏం పిండులు నానబెట్టినప్పుడు సుధా ఈజీగా ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయచ్చు. చూడండి, అన్నీ అయ్యే విధంగా మనం చేసుకోవాలి.
చాలా బాగుంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకొంతమందికి చేరుతుందండి. ఇలా చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియో ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. అంతా బాగుంటాయండి. మనకు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి జొన్న పిండితోటి ఏ రెసిపీ అయినా చాలా మంచిది. తప్పక ఇవైతే ఇలా ట్రై చేయండి. టేస్ట్ సుధా సూపర్గా ఉంటాయండి. ఒక్కటి తినే కాడ ఇంకోటి ఎక్కువ తింటారు, అంత బాగుంటుంది.